శ్రీమాత్రే నమః. నేను మీ Chirravuri. మన ఇంట్లో దేవుడి గదిలో ఏ ఏ ఫోటోలను పెట్టుకోవాలి, అలాగే పాడైపోయినటువంటి ఫోటోలను ఏం చేయాలనేటటువంటిది ఈ వీడియోలో వివరంగా చెప్పుకుందాం. మనం నిద్రపోయేటటువంటి గదిలో అంటే పడక గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దేవుడికి సంబంధించినటువంటి ఫోటోలు ఏమీ పెట్టుకోకూడదు. అందుకని మనం ఏం చేస్తాం, నిద్ర లేచి పడక గదిలోంచి బయటికి రాగానే మనం మొట్టమొదటిగా చూడాల్సినటువంటి దేవుడి ఫోటో గణపతి ఫోటో. ఎందుకంటే లక్ష్మీదేవి యొక్క స్థానాల్లో మొట్టమొదటి స్థానం గజముఖము, ఏనుగు ముఖంలో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకని గణపతి ఫోటోని కనుక మనం తొలి దేవుడి ఫోటోగా చూసామంటే ఆ రోజంతా కూడా మనకి ఐశ్వర్యప్రదంగా ఉంటుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే ఇంట్లో ఏ దేవుడి ఫోటోలు పెట్టుకోవాలనేది మనం చూద్దాం. అయితే కొంతమందికి పడగది వేరేగా, దేవుడి గది వేరేగా, అలాగే హాలు వేరేగా ఉండదు. ఒకటే గదిలో ఉండేవాళ్ళు ఉన్నారనుకోండి, మీరు ఉండేటటువంటి ఇంట్లోనే ఒక అలమారా లాంటిది ఏర్పాటు చేసుకుని దేవుడి ఫోటోలు పెట్టుకుని దీపారాధన చేసుకుని దీపారాధన కొండెక్కిన తర్వాత దానికి కర్టెన్ లాంటిది వేసేయండి. అలా అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకే గది ఉన్నటువంటి వాళ్ళకి ఈ సూత్రం వర్తిస్తుంది. అలాగే పూజ గది వేరుగా ఉన్న వాళ్ళైతే కనుక ఏ దేవుడి ఫోటోలు పెట్టుకోవాలి పూజ గదిలో అనేటటువంటిది ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. ముఖ్యంగా లక్ష్మీదేవి, సరస్వతీదేవి, దుర్గాదేవి ఈ ముగ్గురు ఉన్నటువంటి ఫోటో పెట్టుకోవచ్చు. అలాగే స్త్రీ శక్తి అవతారాల్లో లలిత అమ్మవారి యొక్క ఫోటోని పెట్టుకుని మీరు రోజు పూజ చేసుకోవచ్చు. అలాగే దేవుడి గదిలో లక్ష్మీనారాయణుల ఫోటో ఉండొచ్చు, శివపార్వతుల ఫోటో ఉండొచ్చు, బ్రహ్మదేవుడు సరస్వతి ఉన్నటువంటి ఫోటో ఉండొచ్చు. అలాగే అతి ముఖ్యంగా ఇంట్లో ఉండాల్సినటువంటి ఫోటోల్లో శివ కుటుంబం ఫోటో ఒకటి. శివుడు, పార్వతీదేవి, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి కలిసి ఉన్నటువంటి ఫోటోని ఇంట్లో పెట్టుకుని పూజిస్తే కనుక ఆ కుటుంబం అంతా కూడా కలిసిమెలిసి సుభిక్షంగా ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక దేవుడి గదిలో ఉండాల్సినటువంటి ఇంకొక ఫోటో శ్రీరామ పట్టాభిషేకం ఫోటో ఉండాలి. ఆ శ్రీరామ పట్టాభిషేకం ఫోటోలో సీత, రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు, ఇతరమైనటువంటి మునులు అందరూ కూడా ఉంటారు, దేవతలందరూ కూడా ఉంటారు. కాబట్టి ఆ ఫోటోని ఇంట్లో పెట్టుకోవడం వల్ల ప్రతిరోజు మనం చేసేటటువంటి పనుల్లో జయం అనేటటువంటిది కలుగుతుంది అని శాస్త్రం మనకి చెప్తుంది. అలాగే దేవుడి గదిలో లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఫోటో పెట్టుకోవచ్చు. ఒట్టి నరసింహస్వామి వారి ఫోటో కాదు, లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఫోటోని మీరు పెట్టుకోవచ్చు. అలాగే దుర్గాదేవి పులి వాహనం మీద కానీ సింహం వాహనం మీద కానీ వెళ్తూ ఉన్నటువంటి శాంత స్వరూపం ప్రసన్నవదనం ఉన్నటువంటి ఫోటోని మీరు పెట్టుకోవచ్చు. ఇక పంచముఖ హనుమంతుడి యొక్క ఫోటోను కూడా మీరు దేవుడి గదిలో పెట్టుకుని పూజించవచ్చు. అలాగే మీ గ్రామ దేవత ఫోటో, మీ కులదేవత యంత్రం, దాన్నే కులదేవత మూలం అంటారు, దాన్ని కూడా మీరు దేవుడి గదిలో పెట్టుకుని పూజించవచ్చు. ఒకవేళ కనుక గ్రామదేవత ఫోటో, కులదేవత ఫోటో మీ ఇంట్లో లేదనుకోండి, మీ గ్రామదేవత యొక్క పేరుని పసుపుతో దేవుడి గదిలో పూ గోడ మీద రాసుకుని కుంకుమతో అలంకరించి రోజు ఆ పేరుకి పూజ చేయడం వల్ల, ఆ అమ్మవారిని తలుచుకోవడం వల్ల మనకి ఆయుర్వృద్ధి, ప్రమాదాల నుండి రక్షణ అనేటటువంటిది లభిస్తుంది. అలాగే కులదేవతా మూలాన్ని దేవుడి గదిలో పూజించి ప్రతిరోజు కాస్త పసుపు కుంకాలని సమర్పించడం వల్ల ప్రతి అమావాస్యకి కూడా పాలతోటి ఆ కులదేవతా మూలాన్ని శుభ్రం చేసి ఆ కులదేవతా మూలానికి శుభ్రంగా రోజు పూజ చేసుకోవడం వల్ల కూడా అఖండ ఐశ్వర్యం లభిస్తుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఫోటో కూడా మీ దేవుడి గదిలో ఉండవచ్చు. అయితే ఉగ్రస్వరూపాలైనటువంటి ప్రత్యంగిరాదేవి, వారాహి ఇలాంటి ఫోటోల్ని పెట్టుకోవడానికి కొంచెం పెద్దలు కొన్ని నియమాలు చెప్పారు. మీరు నిత్య పూజ చేస్తూ అంట్లు ముట్లు ఇంట్లో కలుపుకోకుండా జాగ్రత్తగా ఉంటూ రోజూ కనుక మహానైవేద్యం పెట్టగలిగితే మీరు చక్కగా ఆ ఉగ్రదేవతల యొక్క ఫోటోలను కూడా ఇంట్లో పెట్టుకుని పూజించవచ్చు. లేని పక్షంలో మీరు లలిత అమ్మవారి యొక్క ఫోటోని పెట్టుకుంటే అందరూ దేవతల్ని పెట్టుకుని పూజించినటువంటి ఫో ఫలితం అనేటటువంటిది మీకు ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే నవగ్రహాలకి సంబంధించినటువంటి ఫోటో ఏమైనా ఉంటే పెట్టుకోవచ్చు. ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళగానే అక్కడి నుంచి ఫోటోలు తెచ్చేసి పూజ గదిలో ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఒక దేవుడు కనపడితే ఇంకో దేవుడు కనపడకుండా చేసేయాల్సినటువంటి పనేమీ లేదు. మీరు ఉదాహరణకి శ్రీశైలం వెళ్ళారనుకోండి, శ్రీశైలంలో ఉండేటటువంటి స్వామి ఎవరు? శివుడే. కాబట్టి శివుడి ఫోటో ఉంటే సరిపోతుంది. ఆ విధంగా మీరు ఏ క్షేత్రానికి వెళ్ళినా అక్కడి నుంచి ఫోటోలు తెచ్చి పెట్టుకోవాల్సినటువంటి అవసరము లేదు. శివపార్వతుల ఫోటో ఉంటే అందరు దేవతలు ఉన్నట్లే. అలాగే పాడైపోయినటువంటి ఫోటోలను ఏం చేయాలనేటటువంటి అనుమానం చాలామందికి ఉంటుంది. ఇంట్లో పాడైపోయినటువంటి ఫోటోలు అంటే చెదపట్టినటువంటి ఫోటోలు కానీ, మూలలు విరిగిపోయినటువంటి ఫోటోలు కానీ, అద్దాలు పగిలినటువంటి ఫోటోలు కానీ ఉంటే వాటిని దేవుడి గదిలో ఉంచకూడదు, గుర్తుంచుకోండి. ఎందుకంటే పగిలిన ఫోటోలను పూజించడం వల్ల, చిరిగినటువంటి రంగు పోయినటువంటి ఫోటోల్ని పూజించడం వల్ల మీకు ఐశ్వర్యం కంటే కూడా దరిద్రం అనేటటువంటిది ఇంట్లోకి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పాడైనటువంటి ఫోటోలను ఏం చేయాలంటే జాగ్రత్తగా దానికి ఉన్నటువంటి మేకులు తీసేసి, అద్దాలు లాంటివి ఏమైనా ఉంటే తీసేసి దాన్ని జాగ్రత్తగా మూటగట్టి నీళ్లలో పారేటటువంటి నీళ్ళు అంటారనమాట. అంటే నది కానీ కాలువ కానీ ఉంటే దాంట్లో వదిలిపెట్టేసేయచ్చు. ఇది మొదటి పద్ధతి. ఇక రెండో పద్ధతి, జాగ్రత్తగా మేకులు లాంటివి అద్దాలు లాంటివి ఏవైనా ఉంటే కనుక ఆ ఫోటో నుంచి తీసేసి ఆ ఫోటోని దానికి సంబంధించినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే దాన్ని మీరు చక్కగా ఒక బట్టలో కట్టి కాస్త పసుపు కుంకుమ నవధాన్యాలు వేసేసి మూట కట్టి గొయ్యి తవ్వి మట్టిలో పూడ్చేసేయచ్చు. ఇది రెండవ పద్ధతి. ఇక మూడవ పద్ధతి అగ్నిహోత్రుడికి సమర్పించేసేయడం. అగ్నిహోత్రుడికి సర్వభక్షకుడు అని, దేవముఖాయ నమః, దేవతల యొక్క ముఖాన్ని కలిగి ఉంటాడని పేరు. కాబట్టి మీరు ఒక బట్ట తీసుకుని పాడైపోయినటువంటి ఫోటోలు ఇందాక చెప్పినట్లుగా మేకులు, ఇనుప మేకులు కానీ దానికి అద్దాలు కానీ ఉంటే వాటిని తీసేసి వాటన్నిటినీ కూడా పక్కన పెట్టేసి ఫోటోల వరకు మూట కట్టి కాస్త పసుపు కుంకుమ వేసి కొద్దిగా కాస్త ఆవు నెయ్యిని పోసి మూట కట్టి అగ్నిలో వేసేసేయచ్చు, అగ్నిహోత్రుడికి సమర్పించేసేయచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే ఇంట్లో ఎక్కువ ఫోటోలను పెట్టుకోకండి. ఒకే ఫోటోలు రెండు మూడు, ఇప్పుడు ఆంజనేయ స్వామి ఉన్నాడు అనుకోండి, ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి ఫోటోలు రెండు మూడు అవసరం లేదు, ఒక్కటి చాలు. అలాగే చాలామందికి ఉన్నటువంటి అనుమానం, ఆంజనేయ స్వామి వారి యొక్క ఫోటోని గుమ్మం పైన పెట్టుకుంటే కింద నుంచి నడవచ్చా ఆంజనేయ స్వామి వారి యొక్క పాదాల కింద నుంచి అని చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. ఎటువంటి ఇబ్బంది లేదు. ఆంజనేయ స్వామి వారి యొక్క పాదాల కింద నుంచి మనం నడవడంలో ఎటువంటి తప్పు లేదు. కాబట్టి దానికి సంబంధించినటువంటి విధంగా మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే కన్ను దృష్టికి సంబంధించినటువంటి ఫోటోలని ఏవి పెడితే అవి పెడుతుంటారు, ఇవేమీ అవసరం లేదమ్మా. ఇంటికి కనుక మీరు బూడిద గుమ్మడికాయ కట్టారంటే దృష్టి దోషాలు అనేటటువంటివి సగం తగ్గిపోయినట్లే. మీరు రోజు నిత్య పూజ చేసుకుంటూ దీపారాధన చేసుకుని కాస్త బొట్టు పెట్టుకున్నారంటే మిగిలినటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయినట్లే. కాబట్టి ఇంట్లో ఫోటోల విషయంలో ఈ నియమాలు పాటించండి. జయం.